కడప జిల్లా దువ్వూరు మండలం చల్లబసాయపల్లె గ్రామ సమీపంలో ఉన్న బి బండ్ వద్ద ఈరోజు కడప జిల్లా కలెక్టర్ లోతేటి శివశంకర్, శాసనసభ్యులు పుట్టా సుధాకర్ యాదవ్ కృష్ణా జలాలకు సాంప్రదాయబద్ధంగా వేద పండితులతో పూజా కార్యక్రమాలు నిర్వహించి జలహారతి ఇచ్చి తెలుగు గంగ ఎస్ఆర్కు నీళ్లు వదిలారు. ఈ కార్యక్రమంలో వివిధ శాఖల అధికారులు, నియోజకవర్గ తెదేపా నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఏదో జంతువు వచ్చింది.
ఎమ్మెల్యే గారితో వాటర్కి చూపించాను. ఇక్కడికి రావటంతో ఆ కార్యక్రమం ఒక ఏమంటారంటే మనకి ఒక నదికి స్వాగతం లేదా మనం వాళ్ళకి ఆహారత ఇచ్చే కార్యక్రమం అన్నమాట. గౌరవ ముఖ్యమంత్రి గారు ఏంటంటే ఏ వనరులైనా మనం పూజించాలి, అది ప్రకృతికి సంబంధించిన ఏ వనరులైనా, అది అటవీ సంపద కావచ్చు, ఏ సంపద అయినా. అందులో ముఖ్యంగా మనలాంటి రాయలసీమ జిల్లాలో, కడప లాంటి జిల్లాల్లో వాటర్ అన్నది చాలా చాలా ఇంపార్టెంట్ రీసోర్స్. సో అటువంటి వాటర్ మనకి పుష్కలంగా కృష్ణానది బేసులో వర్షాలు పడటం వల్ల, శ్రీశైలం పూర్తి స్థాయిలో రిజర్వేర్ ఉండటం వల్ల అక్కడి నుంచి మనకి వెలుగోడు ప్రాజెక్ట్ ద్వారా ఇక్కడికి ఈ రోజు మనకి ఈ వాటర్ అన్నది ఇన్ఫ్లో అన్నది పెరగటం జరిగింది. ఇక్కడి నుంచి SR2కి అంటే ఇది ఒక 2.13 టీఎంసీలు, అదొక 2.44 టీఎంసీలు, అక్కడి నుంచి మన 17 టీఎంసీలు బ్రహ్మసాగర్ రిజర్వేర్ వరకు కూడా వెళ్ళటం జరుగుతుంది. ఆ కార్యక్రమానికి మనం హారతి ఇచ్చే కార్యక్రమం ఈరోజు చేసుకున్నాము. ఇదంతా ఒక 60 రోజుల్లో మనకు జరుగుతుంది. సో దీనివల్ల సుమారు ఒక
21 TMC 90,000
ఎన్ని వేల ఎకరాలు మన ఆయకట్టు 90,000 ఎకరాలకి, 96,000 ఎకరాలకి ఆయకట్టు అన్నది ఈ మనకి ఈ 50-60 రోజులు ఇవ్వటం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని, ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేయాలి. ఎక్కడైనా చిన్న చిన్న డీసిల్టేషన్ వర్క్స్ కానీ ఏమైనా ఉంటే అది మన గౌరవ ఎమ్మెల్యే గారు చెప్పారు.
అన్ని కాలువలు అయిపోయినాయి సార్, ఎక్కడంటే అక్కడ ఘోరంగా.
అది కూడా ఇప్పుడు ఒక 10 లక్షల వరకు కూడా మనకి స్థానిక నిధుల నుంచి శాంక్షన్ చేయడం జరుగుతుంది. సో ఎక్కడ ఎటువంటి ఇబ్బంది లేకుండా మనకి పూర్తిగా బ్రహ్మసాగర్ రిజర్వాయర్ ఫిలప్ చేసుకోవటానికి, అలాగే మన ఎమ్మెల్యే గారు ప్రత్యేకమైన చొరవతో అక్కడ ఏదైతే మనకి కిందన దీని కిందన దువ్వూరు మండలంలో ఈ ఆయకట్టు కిందన ఒక 6 చెరువుల వరకు ఉన్నాయి. ఆ చెరువులు నింపే కార్యక్రమం కూడా ఈ రోజు మనం శ్రీకారం చుడుతున్నాం. దీనివల్ల అటు తాగునీరు కానీ ఇటు సాగు కానీ ఎటువంటి ఇబ్బంది లేకుండా చేశారు. ఇక్కడ మనం ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఏంటంటే మన ఎమ్మెల్యే గారి చొరవ. అప్పుడు 2014-19 మధ్యలో ఇరిగేషన్ మినిస్టర్ గారిని
వీలు ఉంది. దీనికి సంబంధించినటువంటి డిస్ట్రిబ్యూటరీ పనులు ఎక్కడన్నా సిల్ట్ అయిపోయి కూడా డిస్ట్రిబ్యూటరీ పనులు అన్నీ కూడా మేము ఒక వారం రోజుల్లో మొదలుపెట్టి దీనికి సంబంధించి ఒక 4 కోట్ల రూపాయలు గవర్నమెంట్ కూడా శాంక్షన్, ప్రభుత్వం గారు కొత్తగా ఒక వారం రోజుల ముందు సీఎం గారు శాంక్షన్ చేయడం జరిగింది. కాబట్టి డీసిల్టింగ్ పనులు ఎక్కడైనా టైల్ ఎండ్ వరకు మనం నీళ్లు తీసుకుపోవడానికి, పూర్తి ఆయకట్టు ప్రతి ఎకరాకు నీళ్లు ఇచ్చేదానికి ఎక్కడ ఇబ్బందులు లేకుండా జంగిల్ కానీ ఈ డీసిల్టింగ్ పనులు పూర్తి చేస్తాము. అంతేకాకుండా దీని కింద ఉన్నటువంటి ఇక్కడ 30-35 చెరువులు మైదుకూరు కాన్స్టిట్యున్సీ, వేరే అదర్ ఏరియాల్లో కూడా కలిపి 80 చెరువులు ఉన్నాయి. ఆ చెరువులు కూడా క్యాస్కేడ్ సిస్టమ్ ద్వారా అన్ని చెరువులు కూడా పూర్తిగా నీళ్లు నింపుతాం.
కంప్లీట్ అయిపోయింది. ఈరోజు మన నీళ్లు వదిలిన తక్షణమే నాకు చాలా ఆనందం అనిపించింది. నేను ఈ ఫోన్ చేసిన, ఎన్ని నీళ్ళు వదులుతున్నారని అడిగితే సార్ 5200 క్యూసెక్స్ నీళ్ళు వదిలమని చెప్పారు. నాకు చాలా ఆనందం అనిపించింది. ఎందుకంటే ఎప్పుడు లేదు, ఎప్పుడు చరిత్రలో ఎప్పుడైనా వదలలే. ఫస్ట్ టైం 5000 నీళ్ళు క్యూసెక్ నీళ్ళు వదిలినారు. ఆ నీళ్ళు వదిలిన దానివల్ల ఈరోజు మన బార్డర్కి 2500 నుంచి 3000 3500 వస్తాయి ఖచ్చితంగా. అది వచ్చేదానివల్ల ఖచ్చితంగా మనకు కావాల్సిన నీరు 21 టీమ్స్ నీళ్లు మినిమం 50 రోజులు 60 రోజుల లోపల నింపుకోగలుగుతాం. అది నింపిన తర్వాత చెరువులకు నీళ్లు నింపుతాం అన్నాక ప్రజలందరూ చాలా సంతోషంగా ఉంటారు. దానికోసం ప్రణాళిక చేసిన తర్వాత ఈరోజు వచ్చాం. అదే రకంగా ఈ రకాల 6 చెరువులు ఉన్నాయి. ఈ 6 చెరువులు కూడా శాశ్వత జీవో ఇప్పించాం. జీవో ఇప్పించిన తర్వాత ఆ శాశ్వత నీళ్లు కూడా ఈరోజు సార్ వదులుతారు. ఇంకా మనం మైదుకూరు సమస్యలు, ఓకే, మన మైదుకూరు సమస్యలు చాలా ఉన్నాయి.
జీవో కాదు, మీరు తెచ్చిన జీవో.
సార్ దృష్టికి తీసుకుపోయినా అన్ని ఇప్పుడు ఎండి ఆఫీసులో కూర్చుని ఒక అర్ధగంట కూర్చున్న తర్వాత ఆ సమస్యలని పరిష్కరిస్తారు. ఎందుకంటే అధికారులు ఆఫీసులో కూర్చుంటే చేసేది కాదు. ఇటువంటి మన కలెక్టర్ గారు ఇటువంటి వాళ్ళు వస్తే ప్రత్యక్షంగా చూస్తే వాళ్ళకు కూడా అర్థమవుతుంది. అందుకోసము మన కడప జిల్లాకు వచ్చిన తర్వాత ఇటువంటి ప్రోగ్రాము ఫస్ట్ టైం మన మైదుకూరికి వచ్చారు సార్. చాలా సంతోషకర విషయం. ఎందుకంటే మేము అడిగినాం సార్ మాకు జలహారతి రమ్మని చెప్పిన తక్షణమే ఒక్క మాటలోనే మీరు పెట్టండి నేను వస్తానని చెప్పి అంత చెప్పినటువంటి కలెక్టర్ ఎవరు లేరు అసలు. ఇంతకుముందు మా అడిగితే మాకు ఆ పని ఉంది ఈ పని ఉందని పోస్ట్.